హలో ఫ్రెండ్స్, మీ ఛానల్ మీ డబ్బు పదిలంకి స్వాగతం. మన జేబులో పర్సు లేకపోయినా పర్లేదు, కానీ చేతిలో ఫోన్ ఉంటే చాలు, ప్రపంచాన్ని కొనేయగలమన్న ధైర్యం మనకు వచ్చేసింది. దానికి కారణం యూపీఐ. కానీ మిత్రులారా, మీరు వాడుతున్న యూపీఐ ఇప్పుడు కేవలం పేమెంట్స్ చేయడానికి మాత్రమే కాదు, మీ ఆర్థిక జీవితాన్ని పూర్తిగా మార్చేయడానికి సిద్ధమవుతోంది. ఈ రోజు ఈ వీడియోలో యూపీఐలో వస్తున్న సరికొత్త ఫీచర్లు, Bima ASBA అంటే ఏమిటి, మీ క్రెడిట్ కార్డు లేకపోయినా అప్పు ఇచ్చే క్రెడిట్ లైన్ ఎలా పనిచేస్తుంది, మరియు ట్రాన్సాక్షన్ లిమిట్ల మార్పు వల్ల మనకు కలిగే లాభాలేంటి అనే విషయాలను విపులంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీ డిజిటల్ ఆర్థిక ప్రయాణాన్ని మరో స్థాయికి తీసుకెళ్తాయి. రాఘవ అనే ఒక చిన్న వ్యాపారి ఉండేవాడు. అతను టెక్నాలజీ అంటే చాలా ఇష్టపడేవాడు. ఒకరోజు రాఘవ తన కూతురు పెళ్లి కోసం స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నాడు. గతంలో అయితే ఐపీఓకి అప్లై చేస్తే డబ్బులు కట్టయిపోయి, షేర్లు రాకపోతే మళ్లీ ఆ డబ్బులు తిరిగి రావడానికి చాలా రోజులు పట్టేది. కానీ రాఘవ UPI ASBA ఫీచర్ వాడాడు. దీనివల్ల అతని అకౌంట్లో డబ్బులు బ్లాక్ అయ్యాయి తప్ప కట్టవ్వలేదు. షేర్లు అలాట్ అయినప్పుడే డబ్బులు కట్టయ్యాయి. ఇదే టెక్నాలజీ ఇప్పుడు బీమా రంగంలోకి కూడా వస్తోంది. ఈ కథలో నీతి ఏమిటంటే, టెక్నాలజీని మనం భయం కోసం కాదు, భరోసా కోసం వాడుకోవాలి. రాఘవలా మనం కూడా కొత్త మార్పులను అర్థం చేసుకుంటే మన డబ్బు మన చేతుల్లోనే సురక్షితంగా ఉంటుంది. ఇప్పుడు మనం చర్చించబోయే అతి ముఖ్యమైన అంశం Bima ASBA. సాధారణంగా మనం ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టినప్పుడు ఆ డబ్బు ఇన్సూరెన్స్ కంపెనీకి వెళ్ళిపోతుంది. కానీ ఈ కొత్త ఫీచర్ ద్వారా మీ ప్రీమియం అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్లోనే ఉంటుంది. పాలసీ యాక్టివేట్ అయినప్పుడు లేదా కంపెనీ క్లెయిమ్ ప్రాసెస్ చేసినప్పుడే ఆ డబ్బు కట్ అవుతుంది. దీనివల్ల లాభమేంటో తెలుసా? మీ డబ్బుపై వచ్చే వడ్డీ మీకే వస్తుంది. ఇది మధ్యతరగతి వారికి ఒక గొప్ప వరం. ఇక రెండో పెద్ద మార్పు క్రెడిట్ లైన్ లింకింగ్. మీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదా? పర్లేదు, మీ బ్యాంక్ మీకిచ్చే క్రెడిట్ లైన్ని నేరుగా యూపీఐకి లింక్ చేయొచ్చు. అంటే మీ అకౌంట్లో డబ్బు లేకపోయినా స్కాన్ చేసి పేమెంట్ చేయొచ్చు. ఇది చిన్న వ్యాపారులకు, అత్యవసర సమయాల్లో ఉన్నవారికి ఎంతో సహాయపడుతుంది. అలాగే హాస్పిటల్స్ మరియు విద్యా సంస్థల కోసం ట్రాన్సాక్షన్ లిమిట్ను ఐదు లక్షల వరకు పెంచారు. అంటే ఇకపై పెద్ద పెద్ద పేమెంట్స్ కోసం మీరు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. సౌకర్యాలు పెరిగే కొద్దీ ప్రమాదాలు కూడా పెరుగుతాయి. యూపీఐలో ఈ కొత్త మార్పులు వస్తున్నప్పుడు మనం మరింత జాగ్రత్తగా ఉండాలి.
అపరిచిత లింక్లపై క్లిక్ చేయకండి. మీ పిన్ నంబర్ని ఎవరితోనూ పంచుకోకండి. గుర్తుంచుకోండి, బ్యాంక్ ఎప్పుడూ మీ పిన్ అడగదు. మీ ఆర్థిక భద్రత కేవలం టెక్నాలజీ మీద కాదు, మీ అవగాహన మీద కూడా ఆధారపడి ఉంటుంది. ముగింపుగా, యూపీఐలో వస్తున్న ఈ మార్పులు మన జీవితాలను మరింత సులభతరం చేయబోతున్నాయి. బీమా అయినా, ఇన్వెస్ట్మెంట్ అయినా, అప్పు తీసుకోవడమైనా అంతా ఒక్క క్లిక్తోనే. ఈ మార్పులను అందిపుచ్చుకోండి. డిజిటల్ భారత్లో మీరు కూడా ఒక స్మార్ట్ ఇన్వెస్టర్గా మారండి. మీ ఆర్థిక ఎదుగుదలకు టెక్నాలజీని ఒక నిచ్చెనలా వాడుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ యూపీఐ మార్పుల్లో మీకు ఏ ఫీచర్ ఎక్కువగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మా ఛానల్ మీ డబ్బు పదిలంని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.